Constituency.
Yes sir.
In course of my election campaign ఎక్కడ విలేజెస్కి వెళ్ళినా కానీ ఈ వాటర్ క్వాలిటీ బాగాలేదు.
సార్.
అంటే ఈ O&M contractor సరిగ్గా చేయటం లేదు. So kindly ensure that water quality is perfect.
Yes sir.
Filter beds ఏదైనా సరిగ్గా చేంజ్ అవుతుంటే అది చేయండి. ఎందుకంటే the contract has been given and almost నా కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ క్యాంపెయిన్ అన్ని విలేజెస్లో water quality is bad. O&M contractors, I think they have not done proper work, so kindly verify and rectify that.
Verify చేసి నేను చేస్తాను చేస్తాను.
రెండోది ఏంటిదంటే, మా కాన్స్టిట్యున్సీలో ఈ గుండ్లకమ్మ గేట్స్ వల్ల water supply has been affected. అది మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని తొందరగా కంప్లీట్ చేసి that water సప్లైని రెస్టోర్ చేసేటట్టు, అదేవిధంగా ఫార్మర్స్ కూడా వాటర్స్ వచ్చేటట్టు చేయండి.
Yes sir.
Third issue is regarding ఇందాక చెప్పినప్పుడు you said that is water pipe lines road మీద వెళ్తున్నాయి. సో మీరు kindly clarify whether in the work proposals అది పైన ఉందా, లేకపోతే యాక్చువల్గా అండర్ గ్రౌండ్ వెళ్ళాలా, కాంట్రాక్టర్స్ టు మేక్ మనీ అది పైన పెట్టారా? Just verify. Thank you.
Yes sir.